అక్టోబర్ 18 శనివారం శనిత్రయోదశి. ఆ రోజు గురువు కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. కర్కాటక రాశి గురువుకి ఎగ్జల్టేషన్ ఫేస్. అండ్ ఆ రోజు ధనత్రయోదశి. అండ్ మెయిన్గా త్రయోదశికి లార్డ్ ఎవరు? గురువు. సో ఒకవైపు గురువుని అండ్ ఇంకోవైపు శనిదేవుణ్ణి, ఇద్దరిని, మన ఇద్దరి బ్లెస్సింగ్స్ తెచ్చుకునే రోజు అది. ప్రెసెంట్ కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఏల్నాటి శని, మిథున రాశి కంటక శని, సింహరాశి అష్టమ శని, ధనుసు రాశి అర్ధాష్టమ శని. ఇవే కాదు, ఎవరికైతే ఇప్పుడు ప్రెసెంట్ శని దశ, అంతర్దశ, గురు దశ, అంతర్దశ అండ్ శని గురు ప్లేస్మెంట్స్ ఎవరికైతే బాగుండవో, మెయిన్ లార్జెస్ట్ ప్లానెట్స్ ఇవే కదా, ఇవి బాగుంటే ఆల్మోస్ట్ సెట్ అయిపోద్ది. సో అందరు యూటిలైజ్ చేసుకోండి. ఆ రోజు ఫస్ట్ నవగ్రహాలకి వెళ్ళండి. శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేపించండి. నువ్వులు దానం చేసినా కూడా చాలా మంచిది. అండ్ కుక్కలకి ఫుడ్ పెట్టాలి, పూర్ పీపుల్కి ఫుడ్ పెట్టాలి. అండ్ నవగ్రహాల్లోనే గురుదేవుడికి కూడా ఎల్లో కలర్ ఫ్లవర్స్తో అలా పూజించి బెల్లం నైవేద్యంగా పెట్టండి. శనిదేవుడికి కూడా బెల్లం నైవేద్యంగా పెట్టండి. ఆ రోజు డొనేషన్స్ బాగా చేయండి. ఇవన్నీ చేస్తూ ఈ శని మంత్రము ఒక 108 టైమ్స్ అండ్ గురు మంత్రం 108 టైమ్స్ చదవండి. చాలా వరకు మీకు శని జూపిటర్ కంబైన్ బ్లెస్సింగ్స్ వస్తాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు.